ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కాచర్ల రవిగౌడ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కవితమ్మకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు కావడంపై సిరిసిల్ల పాత బస్టాండ్లో గల కట్టమైసమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రవిగౌడ్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ నేత ఎమ్మెల్సీ కవితమ్మకి సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు కావడంపై హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పండుగ దినమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మట్టి శ్రీనివాస్, నాయకులు కోడం వెంకటేష్, వావిలాల సాయి, శ్రీనివాస్, మూడం సాయి, కోడి రోహిత్ సాయి, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు న్యాయం గెలిచింది. తెలంగాణ ఉద్యమ నేత ఎమ్మెల్సీ కవితమ్మ గారు ఈరోజు ఉన్నత న్యాయస్థానం బెయిల్ ఇవ్వడం భారత రాష్ట్ర సమితి విద్యార్థి పక్షాన మేము స్వాగతించడం జరుగుతుంది. ఎన్నో కుట్రలు చేసి బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ను అణగదొక్కాలని చూసిన వాళ్లకు చెంపపెట్టులాంటిదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మేము ఆమెకు కవితమ్మకు బెయిల్ రావాలని ఇక్కడ పాత బస్తాల్లో అమ్మవారికి, మైసమ్మ తల్లికి మొక్కడం జరిగింది. ఈరోజు మొక్కు చెల్లించుకోవడం సుధా జరిగిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఎన్నో ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కీలక పాత్ర పోషించిన మన కవితమ్మ గారు ఈరోజు బెయిలుపై విడుదలవ్వడం చాలా సంతోష విషయం. నిజంగా ఈరోజు అందరికీ, ఆడబిడ్డలకు కానీ తెలంగాణ ప్రజలందరికీ సంతోషమైన రోజు అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన ఉద్యమంలో పోరాటం చేసిన వ్యక్తి ఎవరు అంటే, ముఖ్యంలో ఎవరు అంటే కవితమ్మ అని సందర్భంగా తెలియడం జరుగుతుంది. కవితమ్మ ఈరోజు ఉన్నత న్యాయస్థానంలో మాకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కవితమ్మను కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని ఎదుర్కోలేక ఇటువంటి కేసులు పెట్టిండ్రని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఆనాడే మా అధినేత కేసీఆర్ గారు మన తెలంగాణ ముద్దుబిడ్డ ఖచ్చితంగా కడిగిన ముత్యంలా వస్తుందని చెప్పిండు. అది ఖచ్చితంగా ఇప్పుడు న్యాయస్థానం మాకు కవితమ్మ గారికి బెయిల్ ఇవ్వడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మైసమ్మ గారికి, మైసమ్మకు మళ్ళోసారి దేవునికి మేము మొక్కు చెల్లించుకోవడం జరిగింది.